నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరి అలాగే గోంగూర వేసి పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరి గోంగూర మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చి కొబ్బరి గోంగూర పచ్చడి ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. రెసిపీ నచ్చితే ఒక చిన్న లైక్, హైపు అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక కొబ్బరి చిప్పలో సగం వరకు ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, మీరు తగినన్ని అయితే వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కల పైన నేను టెంకేం తీయలేదు, అలాగే వేసి వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే తీసేసి వేయించుకోండి. ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేగిపోయాయి. కొబ్బరి ముక్కలు ఎక్కువ వేయించుకోకూడదు. పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు. తక్కువ మంట మీద పచ్చి కొబ్బరి ముక్కల్ని వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరితో ఏ పచ్చడి చేసినా కూడా చాలా బాగుంటుంది. అలాంటిది ఇంకా గోంగూర వేసి చేసామంటే ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు ఒక జార్లో వేసిన తర్వాత నెక్స్ట్ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇలా తుంచైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న ఘాట్లు పెట్టైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఘాట్లు పెట్టుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ విధంగా తుంచైనా వేసుకొని వేయించుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఘాట్లు పెట్టామంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలని తక్కువ మంటతో వేయించుకోవాలి. ఆయిల్ ముందు వేసిందే నేను మళ్ళీ ఏం వేయలేదు, సరిపోతుందని వేయలేదు. మీరు కావాలంటే ఆయిల్ వేసుకొని వేయించుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. సేమ్ అదే మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలని బాగా వేయించుకున్నారంటే పచ్చడి కూడా బాగా కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను గోంగూర వేయించడానికి, టమోటా వేయించడానికి ఒకేసారి ఒక 4 to 5 tablespoons oil వేసాను. మీరు కావాలంటే టమోటాకి సరిపడా ఆయిల్ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూపించిన టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమోటాలు ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మగ్గిన ఈ టమాటాలని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసేయండి. బాగా చల్లార్చుకోవాలి వీటిల్ని. ఇక్కడ టమోటాలని అయితే వేయించేసుకున్నాను. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అదే ఆయిల్లో అయితే వేసాను. ఈ ఉల్లిపాయల ముక్కలు కూడా ఎక్కువ వేయించుకోకూడదు, పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఆ టైంలో తీసేయండి, సరిపోతుంది. మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ తీసిన తర్వాత ఒక 2 పిరికిళ్ళ వరకు గోంగూర తీసుకున్నాను. ఇది పులుపుకి సరిపడా తీసుకున్న పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి పులుపు వేసుకోవాల్సి ఉంటుంది. పులుపు కారం కరెక్ట్గా వేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ నేను 2 గుప్పిళ్ళ వరకు శుభ్రంగా కడిగి వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సన్న మంట మీద అయితే బాగా మిక్స్ చేసేయండి, బాగా ఉడుకుతుంది గోంగూర. మీరు పులుపుకి సరిపడా తీసుకోండి, కరెక్ట్గా బాగుంటుంది. గోంగూరని కలుపుతూ ఉండగానే బాగా మగ్గిపోతుంది. ఒక 3 నుండి 4 నిమిషాల లోపు అయితే గోంగూర మగ్గిపోతుంది.
ఈ విధంగా అయితే గోంగూర మగ్గింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకుందాం. రోలు ఉంటే రోట్లో అయితే దంచేసుకోండి, చాలా బాగుంటుంది. రోల్ లేని వాళ్ళు ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేయండి, ఇలా కూడా బాగుంటుంది. మిక్సీ జార్లో పచ్చడికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేస్తాను. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరమైనన్ని నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇక్కడైతే గ్రైండ్ చేసాను. నెక్స్ట్ టమోటాలు వేస్తున్నాను. టమోటాలు అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర, ఈ రెండింటిని వేసేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసామంటే రోటి పచ్చడిలాగా వస్తుంది. మీరు కావాలంటే ఫైన్ పేస్ట్ లాగైనా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది. అలా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో వేయించి చల్లార్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత మీకు ఒకవేళ ఉప్పు తక్కువైతే ఈ టైంలో వేసుకొని కలుపుకోండి. ఇక్కడైతే నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే పచ్చి కొబ్బరి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉన్నాయి, చూసి మీకు నచ్చిన రెసిపీ తయారు చేసుకోండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.